అందరికీ నమస్కారం. నేను మీ Rama, Ramadevi simple and easy recipes ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? వీడియోస్ పెట్టి చాలా రోజులైందండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే నేను ఈ మధ్యన వీడియోస్ అయితే పెట్టలేదండి. మనిషి జీవితంలో అనేక సమస్యలు వస్తూ పోతూనే ఉంటాయండి. అలా అని ఏ పని కూడా ఆగదు కదండి. ఈ వీడియోలో అయితే మనం కూరల్లో వేసుకునే కారం అయితే నేను ఆడిస్తున్నానండి. అవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో కొనేసి అలా పట్టుకెళ్ళి అయితే మరపట్టించేస్తున్నారండి. కానీ అలాగా మనకి వీలు లేకపోతే ఎప్పుడో చేసుకోవాలి కానండి, వీలున్నప్పుడు అయితే ఇలా తెచ్చుకొని ఎండబెట్టుకోవాలండి. మిరపకాయల మీద ఒక ధూళి లాంటిది అయితే ఉంటుందండి. అదంతా ఒకరోజు మనం ఎండలో వేసుకొని చేతులతో బాగా ఇలా నలిపి మనం చేసుకుంటే అది చాలా మటుకు మనకి చేతులకే అంటుకుంటుందండి, కనిపిస్తుంది. కానీ ఆ డస్ట్ అంతా మనం అలా ఆడించేసుకోవడం వల్ల కారంలోకి వెళ్ళిపోతుందండి. అలాగే మిరపకాయలు మనం ఆరబెట్టుకున్నప్పుడు అక్కడక్కడ మట్టి బిడ్డలు కూడా కనిపిస్తాయండి. మనం ఆడించేసినప్పుడు అయితే అవి కూడా కారంలోకి వెళ్ళిపోతాయి. ఈ మధ్యకాలంలో అయితే అందరూ కూడా అలాగే చేస్తున్నారండి. వీలు కుదిరిన వాళ్ళు, కుదరలేని వాళ్ళు కూడా అలాగే సింపుల్గా అయిపోతుందని అయితే ఆడించేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మనకు తెలియకుండానే ఎంతో డస్ట్ అయితే మన లోపలికి వెళ్ళిపోతుందండి. కారం అనేది మనం రోజు వాడుకునే ఒక ఇంపార్టెంట్ పదార్థం అండి. దీనిని చాలా బాగా చేసుకోవాలి. నేనైతే వీటన్నిటిని ఒకరోజు ఎండలో బాగా ఎండబెట్టి ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నానండి. వీటిని కూడా నేను లైట్గా వేయించేసాను. అప్పుడే మనకి చాలా రుచికరంగా అయితే వస్తుందండి కారం. ఇలా చేసుకున్న కారంతో ఏ కర్రీ వండినా కూడా చాలా టేస్ట్గా రుచిగా ఉంటుందండి. మనం హడావడిగా వండేసినా కూడా చాలా బాగుంటుంది. ఈ బిజీ లైఫ్లో జాబ్స్ చేస్తూ కొంతమంది ఆడవాళ్ళకైతే ఇలా అన్నీ చేసుకోవడం కుదరట్లేదండి. దీని మూలంగా కూడా కొన్ని అనారోగ్యాలు వస్తున్నాయి. కొంతమందికి అయితే కుదిరినా కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకోవడం అన్నట్లుగా అయితే ఇలాంటి పనులు వేగంగానే నేర్చుకుంటారండి. కానీ అనారోగ్యానికి ఎంత హానికరమో తెలుసుకోవడం లేదు. కుదిరిన వాళ్ళందరూ ముందుగా ఇంటికి తెచ్చుకుని వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని లైట్గా వేయించుకొని కారం ఆడించి ఆ కారంతో కర్రీస్ వండి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. మీ వారు కూడా ఆహా అంటారు. బిజీగా ఉంటూ జాబ్ చేస్తున్న వాళ్ళకి కుదరకపోతే కనుక మాకు కామెంట్ చేయండి, లేదంటే ఫోన్ చేయండి, మేము పంపిస్తాము. మీరు కనుక ఇలాంటి కారం ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి ఎలా ఉంటుందో. మేము హాఫ్ కేజీ నుంచి ఎన్ని కేజీలు అయినా పంపిస్తామండి మాకు ఆర్డర్ మీద. ఇలాంటి కారం కర్రీస్లో వాడినప్పుడు మనం ప్రత్యేకించి గరం మసాలా కూడా వేయనవసరం లేదండి. ఎప్పుడో నాన్ వెజ్ అయితే తప్ప మామూలు కర్రీస్కి అసలు మసాలా కూడా వేయనవసరం లేదు. అన్నీ కూడా చూస్తున్నారు కదా, నేను లైట్గా అయితే వేయించేసి ఇందులో వేసేసి ఆడించేస్తున్నానండి. చాలా బాగుంటుందండి రుచి కూడా, ఈ స్మెల్లే చాలా బాగుంటుందండి కారం. ఇలా ఆడించుకున్న కారం మనకు సిక్స్ మంత్ వన్ ఇయర్ వరకు అయితే గ్యారంటీగా ఉంటుందండి. మీలో ఎవరికైనా ఇలాంటి కారం ఒక్కసారి టేస్ట్ చేయాలంటే నాకు వాట్సాప్ అయితే చేసేయండి. అలాగే మరొక విషయం అండి, ఇప్పుడు మిరపకాయలు చాలా చప్పగా ఉన్న కాయలు అయితే వస్తున్నాయండి. కారం అసలు ఉండట్లేదు. మిరపకాయలు మూడు నాలుగు రకాలు అయితే ఉంటాయండి. అందులో చూసుకొని కారంగా ఉన్నవి అయితే ఎంచుకొని కొనుక్కోవాలండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.